ఇవి చాలా షార్ప్గా ఉంటాయి అన్నమాట. ఈ పేద మనకు అవసరం లేదు కనుక పడేద్దాం. మనకు ఒక పెద్ద రొయ్య కూడా వచ్చింది, చూస్తున్నా కదా. Hey guys, good evening. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? సో చూస్తున్నాక నా వెనక ఏంటి షిప్ నుంచి రాగానే ఈ తుప్పలలా కూడా తిరుగుతున్నాడేమో అనుకుంటున్నారేమో కానీ, సో మీకు చెప్పాను కదా ఆల్రెడీ కొన్ని వీడియోస్లో నేను ఫిషర్మెన్ అని. సో ఇప్పుడు అందుకనే వచ్చాను అన్నమాట. ఈ చిన్న రివర్ లాంటిది, మేము దీన్ని గడ్డ అంటాం. సో మా ఊరు వచ్చేసి, నేను పుట్టి పెరిగిన ఊరు అది అటువైపు ఉందన్నమాట. సో మా ఊరికి ఎటువైపు చూసినా సరే మొత్తం వాటర్ ఉంటుంది, ఎంత మొత్తం రివర్ వాటర్ అన్నమాట ఇదంతాను. సో అలానే అటువైపు చూస్తే అటువైపు ఏమో సముద్రం ఉంటుంది. సో అది గాయస్, ఇప్పుడు నేనైతే fishing చేయడానికి వచ్చాను. సో చాలా రోజులు అయింది కదా రొయ్యలు చేపలు అవన్నీ తిని ఫ్రెష్వి. సో అందుకని సో చూసినా కదా ఈ ఇసురోలు అంటారు మన లాంగ్వేజ్లో. సో ఇంగ్లీష్లో ఏమో క్యాట్ నెట్ అంటారు అనమాట, క్యాట్ నెట్ అనేసి దీన్ని. సో ఇక్కడే స్టార్ట్ చేద్దాం. ఇక్కడి నుంచి ఈ లైన్ పట్టుకుంటూ వెళ్దాం అటువైపు. ఫస్ట్ వల వెలయగానే ఇదిగోండి చిన్న చిన్న రొయ్యలు కనిపిస్తున్నాయి కదా. సో ఇవన్నమాట, ఇంత చిన్న రొయ్యలు వచ్చాయి. ఇంకా దీంట్లో అయితే ఇంకా రొయ్యలు ఉన్నాయి, మీకు మొత్తం ఒకసారి చూపిస్తాను. సో అది ఈ చిన్న చిన్న రొయ్యలు చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రైలా చేసుకుంటే. సో అది ఇప్పుడు వలలో ఇంకా ఎన్ని రొయ్యలు వస్తుందో చూద్దాం ఇప్పుడు మరి.
ఇదిగోండి ఒక చేప వచ్చింది. ఈ చేప అయితే నేను వేయాలనుకోవట్లేదు, నీటిలో వేస్తాను అన్నమాట ఇది. సో నాకు ఇప్పుడు కావాల్సిన రొయ్యలు మాత్రమే. సో గైస్ అదనమాట. సో బాగా మట్టి అయితే ఎక్కువ వస్తుంది ఇక్కడ, మట్టి కడగడానికి కూడా ఇంకా కరెక్ట్గా అవ్వదు అనమాట. సో అలానే ఎలాంటి ప్రదేశాలు ఏంటంటే, ఎలాంటివి చూసినా కదా ఇలాంటి ముక్కలు ఉంటాయి, ఇవి చాలా షార్ప్గా ఉంటాయి అన్నమాట. ఈ షార్ప్గా ఉన్నవి ఏంటంటే ఎప్పుడైనా సరే కాలు గట్రా ఏదైనా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇది ఏంటంటే అంత లోతుగా అయితే ఉండదన్నమాట ఇక్కడ ఉండే ప్రదేశం. కాస్త మోకాల వరకు, ఇలా మోకాల వరకు అయితే వెళ్తుంది లోపలికి. సో అంతకంటే ఎక్కువగా ఉండదు లోతు. సో నేను అటువైపు చెప్పాను కదా, అటువైపు మాత్రం ఎక్కువగా లోతు అయితే ఉంటుంది. చిన్న చిన్న రొయ్యలు అన్నమాట, చాలా బాగుంటాయి. చాలా చిన్న రొయ్యలు ఇవి. యాక్చువల్గా ఇలా చెప్పులు వేసుకుని అయితే రాకూడదు. సో నేను వస్తానన్నమాట, అలా బండిలో పెట్టేసిన బాగున్ను. ఈ చెప్పుల వల్ల ఏంటంటే బాగా నడలేము. ఇక్కడ చూసినారు కదా రొయ్య, చూడండి ఎలా గెంతుతుందో రొయ్యి. సో అలానే నేను అక్కడే ఎత్తేసాను అనుకోండి, రొయ్యలు చిన్న చిన్న రొయ్యలు చూడండి ఇలాంటివి తప్పించుకొని వెళ్ళిపోతాయి అన్నమాట. సో అందువల్ల నేను ఏంటంటే ఇక్కడి వరకు తెచ్చేస్తున్నా. సో ఏవైనా ఇలా పడితే నేను తర్వాత తీసుకుంటాను అనమాట. యాక్చువల్లీ చెప్పాలంటే నేను ఇలా వల అయితే కడగను, ఇలా డైరెక్ట్గానే నేను తీసేసుకుంటాను అనమాట. ఎందుకంటే రొయ్యలు ఎక్కడ వెళ్ళిపోతాయి అనేసి మీకు క్లియర్గా క్లారిటీగా కనిపించాలని కడుగుతున్నా. నేను ఈ రొయ్యలు ఏంటంటే లాస్ట్లో కడుక్కుంటాను అనమాట. ఇవన్నీ ఇలా ఆపాలు వేసుకొని జాలిలో. చిన్న మండపేత వచ్చింది, అది కూడా మనకు అవసరం లేదు. సో మీకు అవసరం లేని ఏం చేస్తారంటే ఇలాంటప్పుడు ఇలా పడేయాలన్నమాట. సో మనకు కాకపోతే ఇంకెవరికైనా సరే అవసరం ఉంటుంది. సో వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు పడితే వాళ్ళ అదృష్టం అనమాట.
ఇప్పుడు ఏంటంటే ఇంకొక 15-20 రోజుల్లో మా తెప్పలన్నీ ఆపేస్తారన్నమాట. ఇంజిన్ మోటార్ అంటే మోటార్ వేసే మోటార్ ఉండే తెప్పలన్నీ బోట్లన్నీ ఆపేస్తారు. అప్పుడు ఏంటంటే మామూలు తెడ్లు అంటారు కదా మీరు, ఆ తెడ్ల తెప్పలు మాత్రమే యూజ్ అవుతాయి అన్నమాట. ఈ పేద మనకు అవసరం లేదు కనుక పడేద్దాం. దీన్ని ఏమంటారంటే జల్లలు అంటారన్నమాట. పెద్ద పెద్ద జల్లలు కూడా ఉంటాయి. సో ఇవేంటంటే ఇలాంటి చిన్న చిన్న నదులలో దీంట్లో ఉంటాయి అన్నమాట. ఇలాంటి జల్లలు. దీనికి 3 ముళ్ళు ఉంటాయి, చూసినాం కదా, 3 ముళ్ళు. ఇవి చాలా డేంజర్ అన్నమాట. బాగా నొప్పి ఎక్కువ వస్తుంది ఇది గుచ్చుకుంటే. సో మనకి ఇవి అవసరం లేదు కనుక ఇవి కూడా పడేద్దాం. చూస్తున్నాం కదా ఎంత చిన్నవో రొయ్యలు ఇవి. అలానే ఇది గాజురే అంటారు, గాజు రొయ్యలు చిన్నవి అనమాట ఇవి. దానికి ఎక్కువ పవర్ ఉంటుంది, గెంతుతూనే ఉంటుంది. మనకు ఒక పెద్ద రొయ్య కూడా వచ్చింది, చూస్తున్నారు కదా. చిన్న రొయ్యలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి రొయ్యలు. ఇంకొక ఇదిగోని ఇలాంటి చిన్న చిన్న జల్లలు గుచ్చుకుంటాయి అన్నమాట, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ నేను వలని ముందే కడగకపోతే ఇలాంటి చిన్న చిన్నవి చాలా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ రొయ్యలు అనమాట. నేను బాగా కడిగి ఒకసారి మీకు చూపిస్తాను లాస్ట్లో. నాతో పాటు ఇంకెవరైనా వస్తే నాకు బాగా ఈజీ అవుతుంది. నేను ఇలా వల వేస్తూ ఉంటే తీస్తూ ఉంటారు కదా, ఈ రొయ్యలు అవన్నీ వాళ్ళే ఏరి ఇలాంటి జాల్లో వేస్తూ ఉంటారు. సో ఒక్కడనే కనుక వీడియో కూడా తీస్తూ ఉండాలి, అలానే వల వేస్తూ ఈ చేపల రొయ్యలను కూడా ఈ జాల్లో వేస్తూ ఉంటున్నాను.
మరీ ఇంత చిన్న అవసరం లేదన్నమాట, ఇవి పడేద్దాం. ఈ చేప కూడా పడేద్దాం. సో కింద బాగా చూసుకుని అయితే నడవాల్సి వస్తుంది, ఎందుకంటే ఇక్కడ చూస్తున్నా కదా, దీన్ని ముక్కలు అంటారని చెప్పాను కదా, అవి అలానే ముళ్ళు కూడా ఉంటున్నాయి కదా, చాలా జాగ్రత్తగా నడాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ముక్కలు ఉన్నాయి. సో అందువల్ల కాస్త ఇటువైపు వచ్చి తీసుకుంటే బెస్ట్ అనమాట, లేకుంటే వల కూడా చిరిగిపోద్ది. రొయ్యలు అయితే బాగానే ఉన్నాయి ఇక్కడ, చిన్న చిన్న రొయ్యలు.
ఒకవేళ రొయ్యలు ఎక్కువగా ఉంటే, రొయ్యలైనా చేపలైనా సరే ఇలా ఒంగుని ఇలా మెల్లగా లాగాలన్నమాట. ఇలా మీకు ఒక రొయ్య అయితే చూపిస్తాను చూడండి. వల పైకి వచ్చింది రొయ్య అనేది, కాస్త పెద్దగా ఉందన్నమాట ఈ రొయ్యి. యా చూడండి, చూస్తున్నారు కదా, చూడండి పైన కూడా ఉన్నాయి రొయ్యలు. సో ఇలాంటివి ఏంటంటే చిన్న చిన్నవి కదా, వెళ్ళిపోతూ ఉంటాయి. సో గైస్ అదన్నమాట, నేనైతే ఇంటికి వస్తాను. ఇంటికి రాగానే మీకు రొయ్యలు అనేది చూపిస్తానని చెప్పాను కదా. సో ఇవే చూస్తున్నారు కదా, ఇవే అనమాట రొయ్యలు. సో ఇవే రొయ్యలు ఎన్నే పడ్డాయి. నేను ఎక్కువసేపు కూడా లేను, చూసారు కదా, అంత దగ్గర నుంచి చాలా తక్కువ దూరం వెళ్ళాను అనమాట. సో I hope ఈ వీడియో మీకు నచ్చుతారనుకున్నాను. ఒకవేళ నచ్చి ఉంటే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలానే సో ఈ వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you very much for watching.